ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకుల జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. ఈ రాశి వారందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు మీరు తర్వాత ఏది ఆలోచించిన ప్రతిదీ మీ పాదాల చెంతకు ఒదిగి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి మీ జీ మీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. అవునండి, మీ అదృష్ట ద్వారాలు మీకోసం తెరిచి ఉండబోతున్నాయి. మిఠాయిలు పంచే సమయం ఇది. త్వరగానే ఇంకా రాబోతుంది. ఇది ఇది ఏకతాళి విషయం కాదు. మీరు ఒక తప్పును మళ్ళీ ఎప్పుడు కూడా చేయకూడదు. తప్పు విషయంలో జాగ్రత్త. రాబోయే కేవలం ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఈ జాగ్రత్తలు పాటిస్తే, ఈరోజు చెప్పబోయే ఈ ప్రత్యేక పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో సంపద వస్తుంది. సంపద వర్షం కురుస్తుంది. కారు, విలాసవంతమైన ఇల్లు, ప్రేమ అన్నీ కూడా మీ పాదాల చెంత ఉంటాయి. మిత్రులారా, ఎవరైనా మీ పాదాల మీద పడి బ్రతిమిలాడినా సరే ఈ ఒక్క వస్తువును ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతుల్లో ఉంచి జారిపోనివ్వద్దు. దీని తర్వాత మీరు కోరుకుంది ఏదైనా సరే అది స్వయంగా మీ వైపు ఆకర్షించబడుతుంది. ప్రేమ, ఇల్లు, ధనం, విజయం, ప్రతి ఆనందం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. అవునండి, ఈ ఒక్క వస్తువులో ఎంతటి అపార శక్తి దాగి ఉన్నది అంటే విశ్వంలోని సమస్త సుఖాలు వాటితంతా అవే మీ వైపుకు రావడం మొదలు పెడతాయి. అందుకే ఈ ప్రత్యేక వస్తువును ఎవరికి అప్పగించే పొరపాటు ఇకపై చేయొద్దు. మరి స్నేహితులారా, ఈ ఎవరైతే మహాలక్ష్మి లక్ష్మీమాత నిజమైన భక్తులున్నారో కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవ, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ చేసి మీరు మాకు సపోర్ట్ను అందజేయండి. విష్ణుదేవుని ఆశీస్సులు, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ధనవర్షంలా కురుస్తాయి. అలాగే గత కాలంలో తెలియక కొన్ని తప్పులు జరిగాయి మీ వల్ల. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం దగ్గరలో ఉంది. మీరు పూర్తి స్థాయిలో ఇక అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ పునరావృతం చేయకూడదు. ఈ రోజున అందులకు కానీ బీజం వేయొద్దు. ఈ రోజు ఈ తప్పు చేయకూడదని ఈ వీడియో మీ కంట పడుతుందని జ్ఞాపకం ఉంచుకోండి. పూర్తి ఏకాగ్రతతో వీడియో చూడండి. ఎందుకంటే వస్తువు ఏమిటి, దాని శక్తి ఎంత ప్రభావవంతమైందో మీకు చెప్పబోతున్నాము. అలాగే ఈరోజు ఈ వీడియోలో అందించే అమూల్యమైన గ్రాని మీ పూర్తి జీవిత దిశ దశ మార్చే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది మా గట్టి నమ్మకం. మా విన్నపం ఒకటే, ఈ వీడియో చెప్పబడిన విషయాల పూర్తి ధ్యాసతో మనసులోకి ఎక్కించుకోండి, నిజ జీవితంలో అమలు చేయండి. ఈ వస్తువు ఈ కలియుగంలో ఒక అరుదైన వరం లాంటిది. ఇందులో ఎంతటి అద్భుత శక్తి దాగి ఉందంటే కలియుగంలో మొత్తం సానుకూల శక్తి మీ వైపు ప్రవహించి మీ ప్రతి కోరిక సాకారం చేస్తుంది. ఈ ప్రత్యేక వస్తువుని ఎవరికైనా ఇవ్వడం వారి పొరపాటు. మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో తెలిసో తెలియకనో కొన్ని తప్పులు చేశారు. ఆ రహస్యాలన్నింటినీ కూడా వివరంగా చెప్తాము, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. నిజం విన్నప్పుడు ఖచ్చితంగా మీరే అంటారు, వీడియో మొదలుపెట్టే ముందు దుర్గమ్మతో నిజమైన భక్తులు అందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో విశ్వాసంతో ముందుకు సార్లు జై దుర్గమ్మ అని చెప్పి మూడు సార్లు కామెంట్ చేయండి. దుర్గమాత కృప మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వస్తువు సామాన్యమైనదే కాదని తెలుసుకోవడం చాలా అవసరం. ఏ వ్యక్తి అయితే తన వద్ద సురక్షితంగా దీన్ని ఉంచుకుంటారో అతను కోట్లాదికి అధిపతి అవుతాడు. మరి ఎవరైతే పొరపాటున దీన్ని ఇతరులకు వారి చెంతనతో అప్పగిస్తారో తమ అదృష్ట రేఖలను ఇతరుల చేతుల్లో పెట్టినట్టే. ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ తెలిసి చేయొద్దు. ఈ వీడియోలో శ్రద్ధగా చూస్తే ఆ సమాచారం చెప్పదగిన ఆ విషయం ఉంటుంది. గత కాలంలో మీరు చేసిన పెద్ద పొరపాటు ఏమిటి అంటే, ఎవరైనా మీ దగ్గరకు వచ్చేదైనా అడిగినప్పుడు మీరు వారిని కాదనలేకపోయారు. మీ దయాగుణం, కోపం తగ్గించుకునే స్వభావం మిమ్మల్ని కరిగించేశాయి మరియు వారి కోసం వస్తువుని మీరే ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఈ అలవాటు మార్చుకోవాలి. ఈరోజే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ వస్తువు మీ పాలిట అమూల్యమైనదిగా మారింది. మీరు దీన్ని మీ వద్ద భద్రంగా ఉంచుకోండి. వైభోగవంతమైన జీవితం మీద అవుతుంది. ధన వర్షం ఎంత అధికంగా ఉంటుందో దాన్ని లెక్కించడానికి కూడా సమయం దొరకదు. ఈ రోజున ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఈ రోజు గ్రహస్థితి ఇందులకు అనుకూలంగా ఉంటుందో మీ ప్రత్యర్థులు నోరు వెళ్ళబెడతారు. ఎందుకంటే ఇప్పుడు మీ అదృష్టం వజ్రం కంటే కూడా ఎక్కువగా మెరవబోతుంది. డబ్బు లెక్కిస్తూ లెక్కిస్తూ అలసిపోతారు. మీ జీవితంలోనే అన్ని కలలు నెరవేరడం మొదలవుతాయి. మీ అదృష్టపు పూతలు ఒక అద్భుతం నమోదు చేయబడింది. దాన్ని చూసి మీరే స్వయంగా ఆశ్చర్యపోతారు. మీ దుఃఖాల అంతం ఇప్పుడు ఖాయం. ఎందుకంటే పార్వతీదేవి కృప మీపై కురిసింది. మీరు కన్నీళ్లు కార్చిన రోజు ముగిశాయి. ఇప్పుడు మీరు కేవలం సంతోష క్షణాలు లెక్కిస్తారు. అయితే స్నేహితులారా, అసలు ప్రశ్న ఏమిటంటే మీ దగ్గర ఉంచుకోవాల్సిన వస్తువు మరి రాబోయే సమయంలో ఇదే జ్యోతిష కార్యక్రమంలో మేము ఈ విషయంపై పూర్తి లోతుగా చర్చిస్తాము. దీనితో పాటుగా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఒక అద్భుతవంతమైన సంఘటన జరగబోతుంది. అది మీ గ్రహ నక్షత్రాల ఆధారంగానే చెబుతున్నాము. ఇది నూటికి నూరు శాతం సత్యం కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చూడని వాళ్ళు తమకు తామే నష్టం చేసుకున్నట్లు అవుతుంది. ఎందుకంటే ఇటువంటి వీడియో పరిశోధన అనుభవం ఆధారంగా రూపొందించబడింది. మీరు కానీ మిస్ చేస్తే మరలా ఇలాంటి అవకాశం మీ దగ్గరికి రాకపోవచ్చు. కావున ఏమిటంటే ఇదేనా ఎవరైనా ఎవరైనా ఏమైనా మంచి చెప్పినా మంచి చెప్పినా వినండి. ఆ తర్వాత ఆలోచించండి. అప్పుడే మీ ఇంట్లో ఈ రోజున అద్భుత చమత్కారమైన సంఘటన జరుగుతుంది. సామాన్య సంఘటన కాదు, దేవత యొక్క ప్రత్యక్ష ఉనికి రాబోతుంది. మీ ఇంట్లో ఒక దేవత పాము రూపంలో కనిపిస్తుంది. దయచేసి పాము అంటే సాధారణమైన పాములాగా భావించకండి. అది మామూలు సర్వ సర్పం కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క దివ్య రూపం. అదే సర్పం మిమ్మల్ని పేదరికం నుంచి ఐశ్వర్యం వైపు తీసుకెళ్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క ప ఇంటి పరిసరాలలో ఏదైనా పాము కనిపిస్తే అలా అక్కడి నుంచి వెళ్తూ ఉన్నప్పుడు కూడా దానికి హాని చేయడానికి యత్నించొద్దు. ఎందుకంటే అలా చేయడం మీకు వినాశనకరం.
ఈ దివ్య రూపాన్ని నమస్కరించి గౌరవంగా అక్కడి నుంచి వెళ్ళండి. అది దేవత యొక్క రూపం మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది. కానీ మీకు అసలు విషయం తెలియదు. చాలాసార్లు తీవ్రమైన సంక్షోభంలో మీరు చిక్కుకొని ఉన్నప్పుడు, పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా ఆ దేవత మిమ్మల్ని ప్రత్యేక కష్టం నుంచి కాపాడింది. ఎన్నో సందర్భాల నుండి మృత్యు ముఖం నుంచి కూడా తిరిగి వచ్చారు. దానికి కారణం కూడా లక్ష్మీదేవి కృపే. ఏడు సంవత్సరాల నుంచి ఆ తల్లి మీ జీవితాన్ని కవచంలా కాపాడుతూ ఉంది. ఇప్పుడు పైనుండి రెండు పెద్ద ఆదేశాలు వెలువడ్డాయి. అవునండి, మీరు వింటుంది నిజమే. పరమాత్మ మీకోసం రెండు ముఖ్యమైన నిర్ణయాలు జారీ చేశాడు. అవి మీ అదృష్ట దిశను పూర్తిగా మార్చేస్తాయి. మీరు దేనికోసమైతే చాలా కాలంగా నిరంతరం శ్రమిస్తూ ఉన్నారో అది ఇప్పుడు సాకారం కాబోతుంది. సరళంగా చెప్పాలి అంటే ఇప్పుడు మీ ప్రయత్నాల ఫలితాన్ని పొందే సమయం వచ్చేసింది. భగవంతుడు ఇంట్లో ఆలస్యంగా ఉండవచ్చు, కానీ అన్యాయం ఉండదని చెప్పవచ్చు. ఇప్పుడు అదే సత్యం మీ జీవితంలోనే నిజం కాబోతుంది. మీరు దేనికైతే అర్హులో అది మీ చేతికి అందుతుంది. దేనికోసం మీరు కష్టపడ్డారో, రాత్రంతా మేలుకొన్నారో అదంతా ఇప్పుడు మీ దరికి చేరుతుంది. మీ ప్రత్యర్థులు కూడా నిబ్బరపోతారు. ఎందుకంటే మీ అదృష్టం బంగారం రథం పైన అధిరోహించబడుతుంది. నేరుగా చెప్పాలి అంటే ఇప్పుడు మీరు రాజాసనం మీద పూర్తి పడే జీవితం వైపు వెళ్ళబోతున్నారు. సిద్ధంగా ఉండండి. మీ పా బాధ ముగిసింది. దుఃఖము, వేదన యొక్క అధ్యాయం మూయబడింది. ఉల్లాసం, విజయాల సమయం మొదలవుతుంది. సుదీర్ఘకాలంతో పాటు పీడనం భరించారు. ఇప్పుడు మీ శత్రువుల వ్యాఖ్యలు అబద్ధాలుగా మారబోతున్నాయి. వారిని చూసి మీరు వేడుక చేసుకుంటారు. మిమ్మల్ని నొప్పించిన వారే ఇప్పుడు మీ సంతోషానికి సాక్షులుగా మారారు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా భగవంతునిపై మీ విశ్వాసం ఎప్పుడూ కూడా సడలలేదు. ఏదో ఒక రోజు అంతా బాగుంటుందని మీ స్వ మనసులో నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ పవిత్ర క్షణం రానే వచ్చింది. స్నేహితులు, మీ శనిదేవుడు ఇప్పుడు రెండు అతి ప్రత్యేకమైన నిర్ణయాలు వినిపించారు. అదే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు మీ అదృష్టం వజ్ర వైడూర్యాల కంటే మిన్నగా ప్రకాశించబోతుంది. రాబోయే రాబోయే సమయం ఒక శక్తివంతమైన మార్గం తీసుకొస్తుంది. అది ఎంత ప్రభావవంతంగా ఉంటుంది అంటే మీ జీవితమే మరొక దిశకు మలుపు తిప్పుతుంది. ఇరవై నాలుగు గంటల్లో మూడు అత్యంత పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి వింటే మీ రోమాలు నిక్క పొడుచుకుంటాయి. ఈ మూడు సంఘటనలు వరుసగా జరుగుతాయి. వాటి ప్రభావం ఎంత లోతుగా ఉంటుంది అంటే మీరు ఇప్పటి వరకు అనుభూతి పొంది ఉండరు. మీ జీవితంలో మొదటిసారి ఇటువంటి భారీ మార్పులు వస్తుంటాయి. ఒకవైపు ఈ సంఘటనలు భయాన్ని, బాధలు కలిగిస్తాయి. కానీ ఇదే సంఘటనల లోతుల్లో అద్భుతవంతమైన విజయ ద్వారం కూడా తెరుచుకుంటుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవైపు ఈ మూడు పెద్ద సంఘటనలు జరుగుతుండగా మరొక వైపు ఐదు పెద్ద సంతోషాలు కూడా మీ కుటుంబ జీవితంలో ప్రవేశిస్తాయి.
కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ వద్దకు ఐదు అత్యంత అతిపెద్ద శుభవార్తలు చేరుతాయి. ఈ సంతోషాలు మీ జీవితాన్ని ఊపేస్తాయి. ఈ ఐదు పెద్ద కలలు ఇప్పుడు వాస్తవం కాబోతున్నాయి. ఏ కోరిక కోసమైతే సంవత్సరాలుగా వేచి ఉన్నారో అదే ఇప్పుడు మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో ధనప్రాప్తికి సంబంధించిన శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. యోగం చాలా నిర్ణయాత్మకమైనది, విశిష్టవంతమైనది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అటువంటి అనూహ్యమైన చమత్కారం జరుగుతుంది. అది మీకోసం నాలుగు దిశలుగా ద్వారాలు తెరుచుకుంటాయి. అదృష్టం మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కానీ గమనించండి, ఈ మార్పు తనతో పాటుగా హెచ్చు తగ్గులు కూడా తీసుకొస్తుంది. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. ఒక పెద్ద సంక్షోభం కూడా తొలగిపోతుంది. మీకు మీరు ఎంతటి నిస్సహాయతను, బాధను భరించారో పూర్తిగా తెలుసు. మీ పరిస్థితి ఎలా ఉందో మీరు చూసి ఉంటారు, అర్థం చేసుకున్నారు. ఈ రోజున మీ యొక్క సత్యాన్ని వింటే మీ కళ్ళల్లో నుంచి కన్నీళ్లు రావచ్చు. కానీ దాంతో పాటుగా లెక్కలేనన్ని సంతోషాలతో విలువ కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీరు కేవలం కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాల్సి ఉంటుంది. కొన్ని తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిని మేము మీకు వివరిస్తాము. పూర్తి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మీ జాతకంలో ఒక మహాయోగం సక్రమైందని తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. దీనితో పాటుగా మీ జీవితంలో వెలుగు వ్యాపిస్తుంది. కేవలం రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు ఒక తప్ప కూడా చేయకూడదండి. లేదంటే జీవితాంతం పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ఏ విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి, ఏ జాగ్రత్తలకు పాటించాలో కూడా తెలుసుకుందాము. ఈ రోజున పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. అందుకే కాస్తంత సమయాన్ని మీరు మా కోసం కేటాయిస్తే మీకే అంత బోధపడుతుంది. ఏమి నిర్ణయించబడిందో అదే జరిగి తీరుతుంది. దాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. మీకు ఒక అత్యంత రహస్య సందేశం కూడా అందించబడుతుంది. ఈ సమాచారం త్రిలోకాల నుంచి వచ్చింది కాబట్టి దీన్ని ఎగతాళిగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజున ఈ వీడియోలో పూర్తిగా గ్రహ గోచారాల గణం పైన ఆధారపడి ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. ఈ జ్యోతిష కార్యక్రమం మొదటి నుంచి చివరి వరకు చూస్తున్న మీకు మా ధన్యవాదాలు. మీరు చాలా అదృష్టవంతులు కాబట్టి ఈ అరుదైన కార్యక్రమాన్ని చూసే అవకాశం లభించింది. ఈ యొక్క విషయం విజయ ద్వారాలు తెరిచి తాళం చెవి అని మేము మీకు పూర్తి నిష్ఠతో హామీ ఇస్తున్నాము. అలాగే ప్రతి సమస్యను మిమ్మల్ని వేళ్లతో సహా కుదిపేటువంటి ఆ యొక్క సామర్థ్యం మీకు కలగబోతుంది. కూకటి వేలతో సమస్య తీసి పెగిలించేసి పక్కన పడేసే సామర్థ్యం ఈ రోజే కలగబోతుంది. ఇందులో జీవిత పరిష్కారాలు అందించే రహస్యం మూల మంత్రం దాగి ఉంటుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీ ఇంటికి ఒక దేవత రాబోతుందని తెలియజేస్తున్నా. ఈ దేవత ఇప్పుడు మీపై అత్యంత ప్రసన్నురాలై మీ జీవితంలో ఏదో ఒక అద్భుతాన్ని ఇవ్వడానికి సిద్ధమైంది.
ఆమె మీ నివాసంలోకి ప్రవేశించగానే మిమ్మల్ని కోటీశ్వరులను చేయగలదు. భగవంతుని దర్బారులో ఆలస్యం అయ్యుండొచ్చు, కానీ అన్యాయం జరగదని అంతే కదా. దీన్ని విని కొందరికి నవ్వు రావచ్చు, ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ మేము పూర్తి విశ్వాసంతో చెప్తున్నాము, ఈ దేవత ఖచ్చితంగా మీ ఇంటి ద్వారం వద్దకు వస్తుంది. మిమ్మల్ని, మీ పూర్తి కుటుంబాన్ని అపారమైన ధన సంపదనుతో నింపుతుంది. ఈ దేవత ద్వారా మీ జీవితంలో అంతటి పెద్ద చమత్కారం జరుగుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు కూడా లభించబోయే ఆ యొక్క భారీ విజయాన్ని ఆపలేడు. కలియుగంలోనే అత్యంత అద్భుతమైన విజయంగా నిలుస్తుంది. మీ విజయాన్ని చూసి శత్రువులకు గుండెల్లో మంటలు రేగుతాయి. ఇంతటి గొప్ప విజయం సాధించాక మీరు కూడా భగవంతుడికి ప్రణమిల్లుతారు. ధన్యుడన భగవంతుడా, మీ కృపతో ఆ తలరాత మారిపోయింది. మా జీవిత దిశను పూర్తిగా స్థాయిగా మార్చేశారు. ఇటువంటి శుభవార్త అందించినందుకు నీకు పదే పదే నమస్కారాలు అని అంటారు. ఇటువంటి కృపా దృష్టి మాపై ఎప్పుడు ఉంచమని కోరుకుంటారు. భగవంతు నుంచి ఒక వార్త రాబోతుంది. అది విని ఆశ్చర్యంతో మీరు నిండిపోతారు. కలియుగంలోని అత్యంత పెద్ద ప్రత్యేక ప్రకటన కొద్ది సమయంలోనే మీ జీవితంలో ఈరోజు తలుపు తడుతుంది. అత్యంత ముఖ్యమైన శుభవార్త ఇప్పుడు మీ అదృష్ట ద్వారం వద్దకు చేరుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, శనిదేవుడి ప్రతినిధి అయిన కాకి ఒక రహస్య సందేశాన్ని తెచ్చిపెట్టింది. ఇప్పుడు మీ జీవితంలోనే ఒక అత్యంత ముఖ్యమైన సమాచారం దాగబోతుంది. ఇప్పుడు ఒక అదృష్టం మీ జీవితంలో అడుగుపెట్టబోతుంది. ధర్మ న్యాయాధికారి అయిన శనిదేవుడు మీ పైన ఒక దివ్య సందేశాన్ని పంపారు. ఆ సందేశం ప్రతి పరిస్థితుల్లో మీ వద్దకు చేరి తీరాల్సిందే. భగవంతుడు ఇచ్చినప్పుడు అపారంగా ఇస్తాడని చెప్తారు కదండి. జీవితంలో ఇక దేనికి కొరత ఉండదు. కేవలం ఒక పని నిజాయితీతో పూర్తి చేయగలడం. భగవంతుడు స్వయంగా తన చేతులతో మీ కర్మ ఫలితాన్ని అందించే సమయం ఆసన్నమైంది. శనిదేవుడు ఎవరిపైన కృప చూపిస్తారో వారి జీవితం దిశ మారిపోతుందని గ్రహించండి. ఆ వ్యక్తి పగలు రెండు, రాత్రి రెండు రెట్లతో ప్రగతి పదంలో ప్రయాణిస్తారు. సరిగ్గా అటువంటి మార్పు సరిగ్గా అటువంటి మార్పు ఇప్పుడు మీ జీవితంలోకి ప్రతిబింబించబోతుంది. శనిదేవుడి కృపతో ఇప్పుడు మీరు కోట్ల సంపద ఆర్జిస్తారు. దీనికి మేము నూరు శాతం గ్యారంటీ ఇస్తున్నాము. శనిదేవుడి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సమృద్ధిగా వైభవంగా మారిపోతుంది. అయితే శనిదేవుడు ఆగ్రహిస్తే అదే మనిషి కష్టాలు చిక్కుకుంటారు. ధనవంతుడి నుంచి పేదవాడిగా మారిపోతాడు. స్నేహితులారా, మీరు జీవితంలో విజయం సాధించాలి అనుకుంటే, సమస్యల నుంచి తప్పించుకోవాలనుకుంటే ఈ రోజున ఇరవై నాలుగు గంటల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండండి. రాబోయే సమయంలో ఏ రకమైన పొరపాటు చేయొద్దు. చిన్నపాటి పొరపాటు కూడా వారి నష్టాన్ని కలిగిస్తుంది. మీరు ఏదైనా తీవ్రమైన సంక్షోభం చిక్కుకోవచ్చు. కాబట్టి పూర్తి అప్రమత్తతతో ముందుకు సాగండి. రాబోయే ప్రతి సమయంలో ప్రతి అడుగు ఆలోచించి వేయండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సమయంలో ఏ తప్పులకు దూరంగా ఉండాలి, ఏ విషయాలపైన శ్రద్ధ వహించాలి, వీటన్నిటికీ కూడా వివరణ ఇవ్వబోతున్నాము. మీ జీవితం ఇప్పుడు అటువంటి విజయాన్ని పొందబోతుంది.
లభించే విజయం ఎంత భారీగా ఉంటుందంటే ప్రపంచమంతా చప్పట్లు కొడుతుంది. మీరు వెనక్కి తిరిగి చూడరు. ఎందుకంటే మీ గ్రహాల్లో అభివృద్ధి కలయిక ఏర్పడింది. అది చరిత్రను సృష్టించబోతుంది. మీ సమయంలో మీ జాతకంలో మూడు అత్యంత శుభయోగాలు ఒకేసారి క్రియాశీలమైనవి. వాటి ప్రభావం ఈరోజు కనిపించినా కనిపించకపోయినా ఎప్పటికైనా సరే అతి త్వరలోనే మీ దరికి చేరుతుంది. మీకు లక్ష్మీదేవత కృపతో ధనప్రాప్తి యోగం, పరమశివుని ఆశీర్వాదంతో శివయోగం, శనిదేవుడి అనుగ్రహంతో సంశయోగమును ఏర్పడింది. లక్ష్యాన్ని సాధించే వరకు ఓడిపోరు. అదే మీ ప్రత్యేకత. ఇప్పుడు అది మిమ్మల్ని అత్యున్నత స్థానంలో కూర్చోబెడుతుంది. మీ జీవితంలో ఇప్పుడు అద్భుతమైన సంఘటన జరగబోతుంది. ఈరోజు ఒక చమత్కారం లభించబోతుంది. మీ విజయం ఖాయం. మీ అపజయాన్ని ఎవరూ ఆపలేరు. మరి చేయకూడని పొరపాటు ఏమిటో తెలుసా? గత పన్నెండు ఏళ్ళుగా ఒక రక్షక దేవత, కులదైవత మీద ఇష్టదైవం మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి కాపాడుతూ వస్తుంది. కానీ ఇటీవల మీరు చేసిన పొరపాట్లు ఇవి. మొదటగా నమ్మక ద్రోహం లేదా నిర్లక్ష్యం. మీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి స్మరించి సుఖం రాగానే ఆ దేవుణ్ణి లేదా ధర్మాన్ని మర్చిపోవడం, దైవ దూషణ చేయడం లేదా అపనమ్మకం. పరిస్థితి బాగోలేనప్పుడు దేవుడు నాకు ఏమీ చేయలేదని నిందించడం వలన ఆ రక్షక శక్తి ఆగ్రహం తగ్గింది. నీతి తప్పడం, ఎదుటి వారికి సహాయం చేసే క్రమంలో సొంత ధర్మాన్ని కాకుండా కుటుంబ బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం, మీరు నిరంతరం ధరిస్తూ వస్తున్న ఉంగరం కావచ్చు, మెడలోని తాయెత్తు కావచ్చు, మీ పూజ గదిలో ఉండే ఒక ప్రత్యేక నాణ్యం కావచ్చు, వస్తువు కావచ్చు. వ్యక్తిగత గుర్తింపు అనగా మీ దయాగుణం మీ బలహీనత కాకూడదు. ఎవరైనా వచ్చి మీ అదృష్టాన్ని నాకు ఇచ్చేయాలన్నట్టుగా మీ దగ్గర ఉన్న విలువైన వస్తువుని లేదా మీకు ఎంతో ఇష్టమైన వస్తువుని లేదా మీరు కలలో కానీ దాచుకొని ముగిస్తున్న బంగారం కానీ రాగి వస్తువులు కానీ ఇరవై నాలుగు గంటల్లో ఎవరికి దానం చేయవద్దు, అప్పుగా ఇవ్వద్దు, మొహమాటంతో ఇవ్వద్దు. ఈ సమయం చారిత్రాత్మకంగా మలుపు. ఎందుకంటే రాశి చక్రంలో మీకు ఈ రాశిలో మీకు లాభస్థానంలో ఉంటాడు. మీకు మీ రాశిలో జరుగుతున్న ప్రతి ఒక్క గ్రహ గమనాల ప్రకారం మీకు అన్నీ కూడా అన్ని యోగాలు ఏర్పడతాయి. దీని అర్థం గత ఐదు నుండి ఏడు సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలన్నీ కూడా కన్నీళ్లకు శనిదేవుడు ఇప్పుడు మీకు వడ్డీతో సహా మీకు లాభాలను తిరిగి ఇవ్వబోతున్నాడు. అందుకే ఇప్పుడు మీ అదృష్ట చక్రం వేగంగా తిరగబోతుంది. స్నేహితులకు రాబోయే మీకు ప్రతి ఒక్క విషయంలో మీకు అన్ని అనవసరమైన ఖర్చులు, మానసిక ఆందోళనలు కలిగిస్తూ ఉంది. మీకు రహస్య వస్తువు లేదా పొరపాటు ఇక్కడే దాగి ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు మీకు అన్నీ కూడా మీకు ఏ పనులు చేసినా ఏది పూజ చేసినా కానీ అన్నీ కలిసి వస్తుంటాయి.
మీ దగ్గర ఉన్న ప్రతి ధనానికి కూడా సంబంధించిన పత్రాలు కానీ నమ్మకమైన వస్తువులు కానీ ఎవరికి ఇవ్వదు. మీ దయాగుణం మీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. గురుగ్రహం మీకు అదృష్ట సంకేతం. మీకు గురుగ్రహం అదృష్ట సంకేతం కాబట్టి మీకు అన్నీ కూడా మీకు అన్ని ఏళ్ళ తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత ఈ మహాయోగానికి కారణమవుతుంది. మీకు గురువు అయితే అనుగ్రహం ఉంటుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో జరగబోయే అద్భుతానికి ఇదే ప్రధాన కారణం. గ్రహాల గమనం ప్రకారం మీకు ఆయన మీ గురువు అది అనుకూలంగా ఇస్తాడు, ధనలాభాన్ని ఇస్తాడు. సర్పం రూపంలో మీకు లక్ష్మీదేవి వస్తుందని చెప్పబడింది. ఇది కేవలం నమ్మకం కాదు, రాహు ఇచ్చే ఆకర్షణ ధనలాభానికి సంకేతం. ఈ రోజున సూర్యుడు మీ భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇందువల్ల ప్రభుత్వ రంగ పనులు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. మీకు కొత్త వాహనం లేదా మీకు కొనే అవకాశం ఉంది. మీకు రాజు లాంటి జీవితం గడపబోతారని చెప్పడానికి కారణం ఈ సూర్య గురువు శని గ్రహాల అద్భుత కలయిక మీకు అన్ని యోగాన్ని ఇవ్వాలి. ఇలా దక్కాలంటే కొన్ని పనులు చేయాలండి. ఈ రోజున నల్ల నువ్వులు దానం చేయండి. మీకు మీకు ఇష్ట దైవం ముందు దీపం పెట్టుకోండి. మీ ప్లాన్లను ఎవరికి చెప్పకండి. ఈరోజు లక్ష్మీ ఆరాధన చేసుకోండి. మీకు తెల్లటి స్వీట్ను నైవేద్యంగా అమ్మవారికి పెట్టండి. గ్రహాల గమనం మీ వైపు ఉంది. మీరు చేయాల్సిందల్లా కూడా ఆత్మవిశ్వాసంతోనే ఉండడం, వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా ఉండడం. ఈ రోజున మీ ఆర్థిక స్థితి మిశ్రమంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బడ్జెట్ను ప్లాన్ చేసుకోవడం మంచిది. అయితే పాత పెట్టుబడుల నుంచి స్వల్ప లాభాలు వచ్చే అవకాశం ఉంది. కార్యాలయంలో కూడా పని ఒత్తిడి ఎక్కువ కావచ్చు. సహ ఉద్యోగులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకు కొన్ని ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయడం ఉత్తమం. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడవద్దు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి యత్నించండి. ఇది ఒత్తిడి తగ్గిస్తుంది. ఆరోగ్య విషయాలపైన శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు, నిద్రపై దృష్టి పెట్టండి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా ఉండండి. చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉందన్న మౌనంగా ఉండడం, ప్రశాంతంగా చర్చించుకోవడం మేలు. ఈరోజు దుర్గాదేవిని ఆరాధించడం, అష్టోత్తరం పఠించడం వలన మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనుల్లో ఆటంకం తొలగుతుంది. ఈ రోజున మీరు ఎవరికి అప్పు ఇవ్వకుండా మీ వ్యక్తిగత రహస్యాలను కూడా జాగ్రత్తగా ఉంచుకోవడం వలనే గ్రహదోషం నుంచి తప్పించుకుంటారు. అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటలు మీకు కలలో కూడా పాము కనిపిస్తే భయపడకుండా ఉండండి. దూరంగా ఉండి ఓం నమ శివాయ అని లేదా ఓం కురుక్లేయ స్వాహ అని మనసులో అనుకోండి. లక్ష్మీదేవి పంపిన సంకేతం అని నమ్మండి. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతా శివేశ్య. ఇక స్వస్తి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కాబట్టి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా హైప్ కూడా చేయండి.